హలో అండి, అందరికీ నమస్తే. పోయిన వారం నేను ఒక వీడియో చేశాను. సో కొత్తగా కువైట్ వచ్చే వాళ్ళు చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి రావద్దు అని చెప్పి చెప్పాను. ఎందుకంటే మెడికల్ రిపోర్ట్లో టైం అయిపోయింది, ఎక్స్పైరీ అయిపోయింది అని చెప్పేసి అలౌ చేయట్లేదు అని చెప్పి చెప్పాను. సో దానికి బదులుగా బెంగళూరు ఎయిర్పోర్ట్ యూజ్ చేయమని చెప్పాను, బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి టికెట్ బుక్ చేయమని చెప్పి. సో బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ దానికి కూడా ఇష్యూ చేశారంట. సో ఎందుకైనా మంచిది, మీరు మెడికల్ రిపోర్ట్ టైం ఉన్నప్పుడే, అంటే మెడికల్ రిపోర్ట్ 2 మంత్స్ టైం ఉంటుంది, అంతలోపు వచ్చేదానికి ట్రై చేయండి. ఒకవేళ కుదరనప్పుడు ఎయిర్పోర్ట్లో ఎవరన్నా అలో చేయలేదు, ఏదైనా ఇబ్బంది పెడితే వాళ్ళతో గట్టిగా మాట్లాడండి. ఏదన్నా అఫీషియల్గా మీకు ఏమైనా లెటర్ వచ్చిందా, ఏదైనా చూపించండి. మా వీసా అనేది వ్యాలిడ్ ఉంది కదా, సో ఎందుకు మీరు ఆపుతున్నారని చెప్పేసి గట్టిగా అడగండి. గట్టిగా అడిగితే అలో చేస్తున్నారని చెప్పేసి విన్నాను. యాజ్ పర్ రూల్ ఏంటంటే మెడికల్ రిపోర్టు పీసీసీ అనేది ఓన్లీ మనం వీసా కువైట్ ఎంబసీలో స్టాంపింగ్ అయ్యేంత వరకే అవసరము, తర్వాత అయితే దాన్ని పట్టించుకోరు. కానీ ఎప్పుడు ఎలా రూల్స్ వచ్చాయో మనకు తెలియట్లేదు. అసలు అఫీషియల్గా ఎటువంటిది ఎక్కడ కూడా న్యూస్లో కానీ ఎక్కడ పేపర్లో కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు దీని గురించి. సో మీరైతే ఎయిర్పోర్ట్లో గట్టిగా మాట్లాడండి. ఒకవేళ మాట్లాడలేని వాళ్ళు అట్లీస్ట్ తెలిసిన వాళ్ళ దగ్గర మాట్లాడచ్చండి. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీ మెడికల్ రిపోర్టు 2 మంత్స్ టైం ఉంటుంది, అంతలోపు కువైట్కి వచ్చేదానికి ట్రై చేయండి. ఖాదీం వీసా వాళ్ళకి ఇక్కడి నుంచి అగ్రిమెంట్ పంపిస్తారు కాబట్టి కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది. అయినప్పటికీ కూడా త్వరగా ప్రాసెస్ త్వరగా కంప్లీట్ చేసుకొని కువైట్కి విత్ ఇన్ 2 మంత్స్లో వచ్చేదానికి ట్రై చేయండి. నేను ఒక మెయిల్ ఐడి ఇస్తాను, ఆ మెయిల్ ఐడికి ఒక మెసేజ్ చేయండి. ఇలా మా మెడికల్ రిపోర్ట్లో కనీసం 3 మంత్స్ 4 మంత్స్ టైం కావాలి, మీరేమో 2 మంత్స్ టైం ఇస్తామన్నారు, మాకు ఎయిర్పోర్ట్లో ఏమో అలో చేయట్లేదు అని చెప్పేసి చేయండి. నేను ఇచ్చే మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. ఏం మెయిల్ చేయాలనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో మీరు కాపీ చేయలేకుంటే నా కువైట్ నెంబర్ ఇస్తాను, నా ఇండియా నెంబర్ ఇస్తాను. మా టీంనైనా కాంటాక్ట్ అవ్వండి, నన్నైనా కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో నేను ఆ మెసేజ్ ఇస్తాను. వాళ్ళకి మీ మీ మొబైల్ నుంచి మెయిల్ చేయండి. మెయిల్ చేస్తే మనకు అవకాశం ఉండొచ్చు. ఏంటంటే మెడికల్ రిపోర్ట్ at least 3 months time ఉండేట్లాగా, లేదంటే ఎయిర్పోర్ట్ అథారిటీకి ఒక మెయిల్ అనేది పంపిస్తే వాళ్ళు ఇష్యూ అనేది సాల్వ్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే నేను కువైట్లో ఉన్నాను. ఎవరైతే మన Miya Travels నుంచి కువైట్కి వచ్చి ఉంటారో 157 మెంబర్స్ ఉన్నారు. ఆ 157 మెంబర్స్ నేను ఈ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి ఎటువంటి సపోర్ట్ కావాలంటే మీరు కాల్ చేయొచ్చు. నేను కువైట్లో ఉంటాను. సో ఈవినింగ్ టైంలో నేను ఏదైనా మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తాను. ఓకే, ఓన్లీ సపోర్ట్ డెస్క్ కువైట్లో కూడా ఉంటుంది. Thank you.